Hi friends, welcome back to my channel Uma fashion boutique. ఈరోజు నేను పఫ్ హ్యాండ్స్, షోల్డర్ దగ్గర పఫ్ వస్తుంది కదా, అలాంటి హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలి, మన బొటిక్లో ఎలా చేస్తాము, చాలా ఫినిషింగ్గా మీకు అర్థమయ్యేట్లు డీటెయిల్గా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నార్మల్ పఫ్ హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్స్కి డిఫరెన్స్ ఏంటి, అది ఎలా కటింగ్ చేస్తారు అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి.
మీరు.
ఫస్ట్ మనం హ్యాండ్స్కి సరిపోయేంత క్లాత్ తీసుకునేసి దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓపెన్ ఉండే ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్కి వేసుకొని, ఓపెన్ ఉండేదంతా త్రీ సైడ్స్ ఓపెన్ ఉండేది రావాలి. అలా అయితే క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోండి. నీట్గా ఫోల్డింగ్ ఏ ఫోల్డింగ్స్ నలగకుండా క్లాత్ అయితే ఐరన్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఐరన్ చేసుకున్న తర్వాత మన సంక సైజు ఎంత ఉంటుందో దానికి ఎక్స్ట్రా ఖర్చు కూడా కలిపి ఎంత వస్తుందో అంతకైతే క్లా క్లాత్ మార్కింగ్ చేసుకునేసి ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇంకా వన్ సైడ్ అయితే తక్కువ వస్తుంది కదా, దానికైతే ఎక్స్ట్రా జాయింట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మనము. అలా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసుకోండి ఫస్ట్. నేనైతే ఇక్కడ టెన్ ఇంచ్కి అయితే మార్క్ ఫోల్డింగ్ చేసుకున్నాను. నాకు ఎయిట్ ఉంది, ఎక్స్ట్రా క్లాత్ టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం అయితే పెట్టుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఐరన్ చేసేసుకున్న క్లాత్. షోల్డర్ దగ్గర పఫ్ అంటే మీకు ఐడియా ఉంది కదా, నేను ఇక్కడ ఫోటో చూపిస్తున్నాను చూడండి, అలా వస్తుంది. అలాంటి హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో ఇప్పుడు చూడండి. ఫస్ట్ మనం క్లాత్ అప్ అండ్ డౌన్ ఉంటుంది కదా, దానికోసం అయితే ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లెంత్ అయితే నాకు టెన్ ఉంది, హ్యాండ్ లూజ్ వచ్చి ఫుల్ రౌండ్ వచ్చి లెవెన్ ఉంది. మళ్ళీ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా లైన్ వేసుకోండి ఫస్ట్, ఎక్స్ట్రా ఖర్చు కోసం అండి ఇది, హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసము హాఫ్ ఇంచ్ అయితే లైన్ వేసుకోవాలి. ఇంకా అక్కడ నుంచి హ్యాండ్ లెంత్ ఎంత ఉంది అనేది మనం మార్క్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ టెన్ ఉంది కదా, టెన్ మళ్ళీ హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం అయితే ఎక్స్ట్రా నేను మార్క్ చేసుకున్నాను. అక్కడి నుంచి త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. అదైతే స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. హ్యాండ్ లెంత్ దగ్గర ఒక లైన్ అయితే వేసుకోండి. ఇంకా చంక సైజ్ అయితే కనుక నాకు ఎనిమిది ఉంది. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అయితే టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం పెట్టుకున్నా. ఇంకా లెవెన్ హ్యాండ్ రౌండ్ వచ్చేసి లెవెన్ ఉంది కదా, దాంట్లో హాఫ్ ఫైవ్ హాఫ్ మళ్ళీ ఖర్చు కోసము టూ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను పఫ్ కోసం పఫ్ హ్యాండ్స్ అని చెప్పాను కదా, లెంత్ నుండి మళ్ళీ త్రీ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను నేను పఫ్ కోసం అయితే, ఫ్రిల్స్ కోసము. ఇక్కడ నార్మల్ హ్యాండ్స్ అయితే నేను మార్కింగ్ చేశాను కదా, అలా మా నా ఇదైతే నార్మల్ హ్యాండ్స్ కోసం వస్తుంది ఇట్లా మార్కింగు. ఇంకా నెక్స్ట్ వచ్చి పఫ్ కోసం అయితే ఎక్స్ట్రా ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి ఇట్లా హాఫ్ నుంచి హ్యాండ్ రౌండ్ అయితే ఎక్కడి నుంచి తీసుకున్నామో అక్కడి నుంచి హాఫ్ నుంచి ఇట్లా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ పాయింట్ వరకు అయితే ఇట్లా తీసుకుంటే మనకు పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. అందులోనూ మనం ఎక్కువ పఫ్ వద్దు, తక్కువగా మీడియంగా కావాలి అనుకుంటే టూ ఇంచెస్ పెట్టుకొని కానీ అలాంటి షేప్ తీసుకోవచ్చు. మరీ తక్కువగా కావాలి అనుకుంటే వన్ ఇంచ్ అయితే ఇట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనకి ఎంత పఫ్ కావాలో అలా అయితే మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరెవరికి మన కస్టమర్స్కి ఎలా అడుగుతారో అలాగా. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ అయితే పఫ్ అయితే పెడుతున్నాను టూ ఇంచెస్కి, అక్కడి నుంచి అయితే కటింగ్ చేసేస్తున్నాను. మీరు కూడా ఇలా మీకు ఎలాగా ఎంత పఫ్ అయితే కావాలో అలా ఆ లైన్ ప్రకారం కటింగ్ చేసేసుకోండి. ఇట్లా సెంటర్లో ఇంకా ఎక్స్ట్రా క్లాత్ మన ఖర్చు కోసం అయితే పెట్టాం కదా, అక్కడ ఒక చట్కా అయితే పెట్టుకునేసేయండి మన గుర్తు కోసము. ఏమైనా ఇంకా జాయింట్ కోసం అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి.
ఆ జాయింట్ అయితే చేయాల్సి ఉంటుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వన్ సైడ్ అయితే క్లాత్ తక్కువ ఉంది కదా, దానికోసము. ఈ హ్యాండ్ అంతా కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా హాఫ్ ఇంచు లో వన్ సైడ్ అయితే ఇట్లా ఓపెన్ చేసేసుకొని హ్యాండ్స్ వన్ సైడ్ ఇట్లా లోత్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మన ఫ్రంట్ సైడ్ లోతు తీసుకుని అక్కడ కూడా మన గుర్తు కోసం ఒక చెట్కా అయితే పెట్టుకుంటే మీకు ఐడియా ఉంటుంది ఫ్రంట్ సైడ్ ఏది వస్తుంది అని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్. అంతే అండి, చాలా ఈజీగా షోల్డర్ పఫ్ ఎలా కట్ చేయాలో చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చి నార్మల్ పఫ్ హ్యాండ్స్ ఎలా చేయాలో ఒకసారి చూడండి మీరు. ఇక్కడ నేను ఫోటోలో చూపిస్తున్నాను కదా, అలాంటి హ్యాండ్స్ ఎలా చేయాలనేది చూడండి. నేను ఇక్కడ క్లాత్ పైన కాకుండా బోర్డు పైన అయితే చూపిస్తున్నాను ఎలా చేయాలనేది. ఫస్ట్ మనం ఓపెన్ లేకుండా ఉన్నది క్లాత్ మన సైడ్ వేసుకొని ఫోర్ లేయర్స్ వచ్చేటట్లుగా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోండి. దీనికైతే లూజ్ అయితే ఎక్కువ ఉండాలి కాబట్టి మనం క్లాత్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అప్ అండ్ డౌన్ ఉండేటప్పుడు ఒక లైన్ అయితే ఎక్స్ట్రా వేసుకునేసి దానికి హాఫ్ ఇంచు మన స్టిచెస్ కోసం హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా లైన్ వేసుకోండి ఫస్ట్. ఇంకా హ్యాండ్ లెంత్ అయితే ఎంత వస్తుందో దాన్ని బట్టించి మనము ఇట్లా హ్యాండ్ లెంత్ అయితే పెట్టుకోవాలి. నాకు ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చి ఫైవ్, హ్యాండ్ లూజ్ వచ్చి టెన్ ఉంది. నేను ఇక్కడ హ్యాండ్ లెంత్ అయితే ఫైవ్ పెట్టుకున్నాను. దానికి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. హ్యాండ్ లెంత్ ఎంతవరకు పెట్టుకున్నామో అక్కడి నుంచి త్రీ ఇంచెస్ వెనక్కి రావాలి, డౌన్ అనేది చేసుకోవాలి. అక్కడ ఒక లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నార్మల్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా చూడండి. హ్యాండ్ రౌండ్ వచ్చి టెన్ ఉంది కదా, నేను ఫైవ్ అయితే పెట్టుకున్నాను, హాఫే కదా ఇక్కడ పెట్టుకుంటాము. నెక్స్ట్ చంక్ వచ్చేసి సెవెన్ ఉందండి. సెవెన్ పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇట్లా లైన్ వేసుకున్నాను, టూ ఇంచెస్ టూ ఇంచెస్ పెట్టుకునేసి. ఇంకా మనం చంక్ అయితే ఎక్కడ పెట్టుకున్నామో అక్కడి నుంచి హ్యాండ్ లెంత్ వరకు ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది, మనకు కరెక్ట్గా వస్తుంది చంక్ అనేది. ఇంకా నెక్స్ట్ ఇందు ఇలాంటి మెజర్మెంట్స్తోనే పఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఒకసారి చూడండి. పఫ్ హ్యాండ్స్ కోసం హ్యాండ్ లూజ్ అయితే మనకి ఇక్కడ ఫైవ్ ఉంది కదా, హ్యాండ్ లెంత్ అంతా సేమ్ వస్తుంది. లూజ్ అయితే కనుక ఇక్కడ ఫైవ్ ఉంది కాబట్టి పఫ్ కోసం ఫైవ్ ఇంచెస్ అయితే ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాలి. దీనికి చంక సైజ్ అయితే ఏం మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దానికి స్ట్రైట్గా అట్లా మార్కింగ్ చేసేసుకుంటే చంక సైజ్ కానీ సేమ్ వచ్చేస్తుంది, సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇంకా పఫ్ కోసం అయితే ఇక్కడ మనం పఫ్ ఎక్కువగా కావాలి, ప్లెయిన్గా కావాలి అనుకుంటే సేమ్ మెజర్మెంట్ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంతకే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు పఫ్ ఎక్కువగా హైట్గా కావాలి అనుకుంటే కనుక మనకు ఎక్కువ తక్కువగా కావాలి అనుకుంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే టూ ఇంచెస్, ఇంకా ఎక్కువ పఫ్గా కావాలంటే త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అట్లా మనకి ఎంత పఫ్ కావాలో అంత అయితే మార్కింగ్ చేసుకుంటే మనకు పఫ్ హ్యాండ్స్ అయితే నీట్గా వస్తాయి. మన ఇష్టం అండి, ఎట్లా ఎంత హైట్ కావాలనుకుంటాం పఫ్ దానికి దాన్ని బట్టించి మనం ఇట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. కింది సైడ్ ఫ్రిల్స్ కానీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ నేను మినిమం అయితే ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టినాను కదా, హ్యాండ్ లూజ్కి డబల్ పెట్టినాను. మీకు లూజ్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకా three inches four inches extra కానీ చేసుకోవచ్చు, మీరు ఫ్రిల్ పట్టించే దాన్ని పట్టించి ఉంటుంది. అంతే అండి, చాలా ఈజీ పఫ్ హ్యాండ్స్ అనేది కట్ చేయడం. మీకు అర్థమైందా? అర్థం కాకుంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చెక్ చేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.